దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ ముప్పై. ఈరోజు వాక్య భాగము, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనముల్లో ఉన్న మరి ఒక ఆటంకమును చూడుడి. ప్రధాన యాజకుడును అతనితో కూడా ఉన్న వారందరును, అనగా సద్దూకయ్యుల తెగవారు లేచి మత్సరముతో నిండుకొని అపోస్తులను బలాత్కారంగా పట్టుకొని పట్టణపు చెరసాల్లో ఉంచిరి. అపోస్తులను బెదిరించుటలో సభ నెగ్గినది. ఆ తర్వాత వారిని శిక్షించుటకు చెరసాల్లో ఉంచిరి. మనలను సంరక్షించుట కొరకు దేవుడు ఎల్లప్పుడూ అద్భుతములను చేయడు. అయితే ఈ విషయములో అద్భుతము చేసెను. వారు విధేయులైనందున వారి విషయము ఆయన పూచి తీసుకుని ఆటంకమును వెంటనే చేయించెను. అయితే ప్రభువు దూత రాత్రివేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలకు తీసుకుని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలువబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములు. చైనా దేశము నుండి మిషనరీలు తరిమివేయబడుచుండిన సమయములో ఇండియాలోని కొందరు మిషనరీలు అప్పటి వైస్రాయ్ అయిన లార్డు సాలిసర్బరీకి మనవి చేయుచు, చైనాలోని మిషనరీలను రక్షించుటకు ఎందుకు సైన్యమును పంపలేదని ప్రశ్నించిరి. ఆయనిచ్చిన జవాబు ఉన్నదున్నట్లుగా నాకు జ్ఞాపకము లేదు. కానీ అచ్చటున్న మిషనరీలు ఏమి చేయుచున్నారని ఆయన ప్రశ్నించెను. వారు యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను బోధించుటకు పంపబడిరని ఉత్తరమిచ్చిరి. అందుకతడు, యేసుక్రీస్తు ప్రభువే ఆ మిషనరీలను అచ్చట కాపాడలేకపోయినచో నా సైన్యము ఏమి చేయగలదని ఉత్తరమిచ్చెను. అతడు రక్షణ నెరిగిన వ్యక్తి. మన భద్రత కొరకు లోక సంబంధమైన శక్తులపైన ఆధారపడరాదు, ప్రభుపైనే ఆధారపడవలెను.
మన భద్రతకై ఏ దేశం పైన కానీ వారిచ్చు వాగ్దానములు అభయములపై కానీ ఆధారపడరాదు, వారు తప్పిపోయేదరు. దేవుని విశ్వాస్యత పైనే మనకు నమ్మిక కలదు. కాబట్టి విపత్తులు సంభవించిన సమయములలో మన సొంత వారిని సంరక్షించుటకు దేవుడు మానవాతీతమైన లేక అద్భుతమైన శక్తులను ఉపయోగించునని నా నమ్మిక. ఆయన విశ్వాస్యత పట్ల మనకు నమ్మిక ఉండవలెను. ఆది విశ్వాసులు ఈ విధముగానే అడ్డంకులను జయించగలిగిరి. Praise the Lord.